ఇప్పుడు మొత్తం అయితే ఇలా చూసాము, చాలా బాగా చేపించారు, చాలా బాగా నచ్చింది నాకైతే. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఎలివేషన్ ఇచ్చారు, చాలా బాగా అనిపించింది. సో ఎంత ఖర్చు అయింది సార్ మొత్తం ఇదంతా చేయడానికి కొత్తగా మళ్ళీ?
అంటే కోటి ఇరవై అయింది.
కోటి ఇరవై.
మనం కోటి ఇరవై అయిందంటే ఇంకా కొద్దిగా కంప్లీట్ బి కాలేదు, ఇంకా వర్క్ ఉన్నది.
ఓకే. కింద కార్లో సార్ ఏమైంది?
కార్లు సర్వీసింగ్ ఇచ్చినాయి, రెండు కార్లు సర్వీసింగ్ పోయినాయి.
సర్వీసింగ్ ఇచ్చారని కార్లో మీరు లేరేమనుకున్నాం.
ఒక కారేమో బాబు తీసుకుపోయింది.
ఓకే. అంటే మీరు కార్లో కదా సార్ లేరేమో డౌట్ డౌట్గా వచ్చి తలుపులు కొట్టిన తర్వాత వచ్చారు. ఓకే సార్ ఉన్నారు, ఓకే ఇంటర్వ్యూ అయిపోయినట్టు అనుకున్నాను నేనైతే. సార్ నాకు కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్. గోల్డ్ ఒకటి, పైల్వాన్ ఒకటి, తర్వాత real estate గురించి. అంటే ఇప్పుడు real estate గురించి మాట్లాడదాం. సో ఇప్పుడు real estate ఎలా ఉందంటే కొంతమంది జెన్యున్గా చేస్తారు మీలాంటి. ఇప్పుడు ఒక ఫ్లాట్నే పది మందికి అమ్మేసి ఇబ్బంది పెడుతూ ఉన్నారు.
అవును,
సో మరి ఎందుకు చేస్తారు సార్ అలాంటివి ఎక్కువగా
అసంటి కేసెస్ ఎక్కువ వస్తాయి నా దగ్గరికి.
మీ దగ్గరికి? ఓకే.
ఎవరైనా తీసుకోండి డాక్యుమెంట్, ఫోర్జరీ డాక్యుమెంట్ తయారు చేసినాయి, వాళ్ళు కబ్జా ఉన్నాయి, వాళ్ళు వస్తే వాళ్ళని పిలిపించడం, మాట్లాడి ఏదైనా అమౌంట్ సెట్ చేసి అది చేయడం జరుగుతుంది.
ఓకే. ఎందుకని సార్?
మ్యాక్సిమం ఎక్కువ అవే కేసెస్ వస్తాయి.
ఓకే.
హైదరాబాద్ అంటేనే ఫోర్జరీ డాక్యుమెంట్ తయారు చేస్తారు స్థలాల మీద, వేరేవాడు కబ్జాలు ఉంటాడు, వాళ్ళని జరపాలంటే వీళ్ళకి జెన్యున్ డాక్యుమెంట్ ఉంటుంది కానీ వాళ్ళని జరపలేకపోతారు.
అవును, పోలీసులు కానీ ఎవరు గవర్నమెంట్ కూడా.
నేను జరపలేదు, అది సివిల్ మ్యాటర్ కదా, అది ఎవరేం చేయలేరు దాన్ని.
అవును.
దాన్ని వస్తే నేను పిలిపించడం, మాట్లాడడం, ఏదైనా అమౌంట్ ఇప్పించడం అట్లా జరుగుతుంది.
ఓకే. అలాంటి ఎన్ని చేశారు సార్ ఇప్పుడు వరకు ఓన్లీ real estate గురించి?
చాలా చేసినాం.
ఓకే, చాలా చేశారు. ఎక్కువగా ఏమొస్తుంది సార్ ఈ real estate?
అంటే అన్నీ వస్తాయి, అన్నీ ఒకటని కాదు, భార్య భర్తలు కొట్టాను ఏదైనా చిన్న చిన్నవి ఏదైనా కోర్టుల కేసులు విడాకులు ఉంటాయి కదా, భార్య భర్తలు కొద్దిగా పిలిపి అన్న పిలిపించి కొద్దిగా బెదిరిస్తే కొద్దిగా వచ్చి వాళ్ళకి అమౌంట్ ఇప్పేయడం అసంటి ఎక్కువ వస్తాయి.
ఓకే, అలాంటి సెటిల్మెంట్ చేస్తారు. సో సార్ మీరు ఎక్కువగా చేసిన దాంట్లో the tough ఏంటిది? మీరు సెటిల్మెంట్ చేసిన పెద్ద టఫ్ అంతే నార్మలేగా చెప్తే వినాల్సిందేగా, <laughs> వినకపోతే సార్ కొడతారా?
టఫ్ ఏముండే అన్ని చెప్పినాడు మనం విన్నట్టే హండ్రెడ్ పర్సెంట్ వినాల్సింది తప్పదు. అది కొట్టడం ఏముండదు, బెదిరేయడం అది కొద్దిగా మ్యాక్సిమం అయితే వాళ్ళు బి అనుకుంటారు కాంప్రమైజ్ కావాలని. అంటే మధ్యవర్తి కరెక్ట్ మనిషి ఉంటే మాట్లాడి సెట్ చేస్తారు, వేరే వాళ్ళు తిరిగిపోతే రారాలు పోరు.
ఓకే,
మనసు ఉంటే పిలిపిస్తే వచ్చి కాంప్రమైజ్ కావడం మాట్లాడడం జరుగుతుంది.
ఏదో ఒకటి సైలెంట్ అవ్వాల్సిందే.
అంటే వాళ్ళకి మంచిగా వాళ్ళకి ఏంటంటే అమౌంట్ తీసుకొని మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడము ఆ సుంటి జరుగుతుంది.
ఓకే. అంటే ఎలాంటి టఫ్ అయితే ఏం జరగల.
టఫ్ ఏం జరుగుతుంది మ్యాక్సిమం అందరు వాళ్ళు బి ఇద్దరి మధ్యలో ఎవరైనా వచ్చి పెద్ద మనిషి మాట్లాడితే, మంచి వ్యక్తి ఉండి మాట్లాడితే వాళ్ళు బి ఓకే అవుతారు.
ఓకే. ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ real estate? ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు మీరు?
real estate నేను టూ థౌసండ్ అంటే ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ నుంచే నేను ఉన్నప్పటి నుంచే స్టార్ట్.
ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి. ఓకే సార్, మీ అప్పుడు real estate ఎలా ఉంది, ఇప్పుడు real estate ఎలా ఉంది సార్?
real estate ఎప్పుడు ఒకటేలా ఉంటుంది, అప్పుడు తక్కువ అప్పుడు అట్లా కదా.
అంటే అప్పుడు తక్కువ, ఇప్పుడు కొంచెం స్కాములు కానీ డబ్బులు కానీ ఎక్కువ కదా.
అవును, అప్పుడైనా కబ్జాలు ఉన్నాయి, ఇప్పుడైనా కబ్జాలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే జర సోషల్ మీడియా ఇవి ఎక్కువ అయిపోయి జర స్పీడ్ అయిపోయి ఫోర్జరీ డాక్యుమెంట్ తయారు చేయడం ఎక్కువైంది.
అవును. ఉమ్. బయటకి ఎక్కువ వస్- ఎక్కువ వస్తుంది.
అప్పుడు కబ్జాలు ఏమి ఉంటుండే చాలా మంది.
ఓకే.
డాక్యుమెంట్ నో ఎంట్రీ చేసుకో, డాక్యుమెంట్ లేకపోయినా కబ్జాలు ఏమి ఉండి మీటర్ కరెంట్ తెచ్చుకొని కబ్జాలో ఉంటుండే అప్పుడు.
ఉమ్.
అంటే వాళ్ళకు టెనెన్స్ కింద వాళ్ళకి ఫోర్ ఉంటారు అనమాట.
ఓకే. ఓకే.
వాళ్ళకి ఎవరికైతే ఉన్న వాళ్ళకు ఓనర్ జెన్యున్ డాక్యుమెంట్ ఉంటే నీ దగ్గర, వేరే వాళ్ళు కబ్జాలో ఉంటే వాళ్ళని జరపాలంటే కష్టం.
ఉమ్. అవును. ఓకే.
వాళ్ళకు వాళ్ళ పేరు మీద meter, current bill, water bill తెచ్చుకుంటే వాళ్ళు కబ్జాలు ఉన్నట్టు.
ఉమ్. అవును. మరి ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ ఈ సెటిల్మెంట్లు అనేవి?
సెటిల్మెంట్ అంటే ఇట్లనే ఎవరైనా కష్టం ఉన్నప్పుడు వస్తే పిలిపించడం, మాట్లాడడం అంతే.
ఓకే.
సెటిల్మెంట్ అంటే
అంటే ఎప్పుడు స్టార్ట్ చేశారు అనేది?
నేను అప్పటి నుంచి నేను అప్పటి నుంచి అయినా real estate అని కాదు,
ఎప్పుడు real estate స్టార్ట్ అయిందో? ఆ,
ఏదైనా ఎవరైనా కొట్లాడినా ఏదైనా కొట్లాడుకున్నా అవి వస్తాయి. అసలు మ్యాక్సిమం వస్తూనే ఉంటాయి అవి కేసులు, ఆగేటి కావు కదా.
ఓకే. ఉమ్.
ఇళ్ళలో ఇంట్లో జరుగుతూనే ఉంటాయి.
వస్తు జరుగుతూనే ఉంటాయి. ఉమ్.
నా కొడుకు కొట్టిండని ఒకళ్ళు, అన్నదమ్ములు కొట్లాడుకుర్రు, అది వస్తాయి.
ఆ. <chuckles> ఓకే.
అది ప్రతి ఇళ్ళలో జరిగేటి కదా అవి.
అవునవును. నార్మల్గా అందరి ఇంట్లో జరుగుతుంది.
కంపల్సరీ అది పిలిపించడం, మాట్లాడడం.
ఉమ్.
ఏంటంటే జర మనసు వాళ్ళకి భయపడతారు, వాళ్ళు వేరే వాళ్ళకి దగ్గరికి పోతే భయపడతారు.
అవును. ఓకే.
అట్లా పిలిపించడం, ఇంకోసారి చేయబెడితే కాలు చెల్లి రోడ్డు అదని బెదిరించి పంపించడం.
అంటే ఎవరైనా కొట్టారు ఇప్పటి వరకు గట్టిగా?
చాలా మంది
చాలా ఎంత సైలెంట్ చెబుతున్నారు చెప్పండి.
ఓకే అట్లా కొట్టింది ఎవరు వింటారు ఈరోజు?
ఆ,
బెదిరియడం, కొట్టడం మ్యాక్సిమం మాటలనే అయిపోతుంది.
మాటలు.
ఒకళ్ళు కొద్దిగా మొండిగా ఉంటారు.
ఆ, ఓకే సార్.
జరు
<clears throat> Sir రి- అంటే అప్పటికి ఇప్పటికి real estate తేడా అంటే ఏం చెప్తారు సార్?
తేడా real estate అనేది రూపం మారుస్తుంది, ఇది తేడా ఏముండదు.
ఆ, మనీతో అప్పుడున్న దానికి ఇప్పటికి ఎక్కువ కదా సార్?
ఇప్పుడు అప్పుడు గ్యాంగులు గ్యాంగులు ఉండే, అంటే రౌడీజం అయినా ఏదైనా మనకు ఒక రూటు రూపం మారుస్తుంది కానీ ఏ తగ్గది.
ఆ, ఉమ్, ఉమ్, ఏ తగ్గది.
రౌడీజం పొలిటికల్ వెళ్ళిపోతుంది.
ఆ,
అప్పుడేమో రౌడీజం పది మందిని వేసుకుని తింటే రౌడీజం ఉండే అప్పుడు. ఇప్పుడు అట్లా లేదు, రౌడీజం చేంజ్ అయిపోయింది ఇప్పుడు పొలిటికల్ అంటే రాయల్ రావు రాయల్గా అది అంటే నీట్గా పిలవడం, సెటిల్మెంట్ చేయడం.
ఓకే. ఆ, పొలిటికల్ అంతా, రౌడీలంతా పొలిటికల్ వెళ్ళిపోతున్నారు. ఓకే. ఉమ్, ఉమ్,
అప్పుడేమో కొట్టడము అది ఇది ఉంటుండే, ఇప్పుడు అట్లా లేదు.
అవును.
చాలా చేంజెస్ జరిగింది అప్పటికి.
ఓకే.
రౌడీజము పోలీసు వాళ్ళు ఉన్నంతసేపు రౌడీజం ఉంటుంది, రౌడీజం ఉన్నప్పుడు ఇప్పటికీ మారేటి కావు.
ఓకే.
అంటే రూపం చేంజ్ చేసుకుంటుంది అంతే, రోజు పేరు మారుస్తారు.
ఉమ్, పేరు మారుస్తారు. ఉమ్,
అప్పుడేమో ఇట్లా పోయి వాళ్ళని కొట్టడం, ఇప్పుడు అట్లా లేదు, పిలిపించడం, మాట్లాడడం సమయం అంటే రూపం మార్చుకుంటుంది అంతే.
ఓకే సార్. అవును, కరెక్టే సార్. అయితే నాకు ఒక డౌట్ సార్, darga chinna pailwan గారు ఒక సెటిల్మెంట్కి ఎంత తీసుకుంటారు?
సెటిల్మెంట్ అని ఉండదు.
ఓకే.
ఎట్లుంటా అంటే కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటాము, డబ్బులు లేని వాళ్ళు గరీబులు ఎవరైనా వస్తే వాళ్ళ దగ్గర తీసుకునేది ఉండదు.
ఉమ్, ఓకే. real estate ఎంత తీసుకుంటారు సార్?
రియల్ ఒక ఐదారు కోట్లు వచ్చినాయి అనుకో, అందులో పర్సెంటేజ్ టెన్ పర్సెంట్ అట్లా తీసుకోవడం.
ఆ, ఓకే.
అట్లా కొన్ని అంటే మనిషిని బట్టి, కొందరు వచ్చి కాళ్ళ మీద పడతారు సాయాన్ని బట్టి, కొందరు వచ్చి కాళ్ళు మొక్కుతారు.
మనిషిని బట్టి, స్థాయిని బట్టిగా. ఉమ్, ఉమ్, ఓకే.
అట్లా సుంటలకు తీసుకోం. మ్యాక్సిమం కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి కదా, అట్లా సుంటలకు తీసుకోం.
ఉమ్, అవును. ఓకే. Super sir. మేము ఇంకొకటి విన్నాను మీ దగ్గర, అంటే కరోనా టైంలో కానీ కొంతమంది హెల్ప్ చేస్తారు. అక్కడ అక్కడ ఒక పేరు ఉంది, అక్కడ ఒక ఫ్రేమ్కి ఒక పేరు పెట్టారు.
చాలామంది
సో నేను కూడా విన్నాను సార్, చాలా మంది చెప్పారు సారు కొంచెం డబ్బు లేని వాళ్ళకి సహాయం చేయడం, చెప్పటం చిన్నప్పటి నుంచి.
చాలా మటుకు అది చిన్నప్పటి నుంచి, అది ఇప్పటి నుంచి కాదు, మా ఫాదర్ మదర్ ఉన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచే సాయం చేయడం, ఏదైనా గరీబులకు హెల్ప్ చేయడం, మన రాష్ట్రం ఇట్లా లేకపోతే అప్పటి నుంచి మా ఫాదర్ నుంచి వస్తుంది.
ఓకే. ఉమ్,
మేము అట్లనే మా ఫాదర్ కుస్తీలు నేర్పిస్తుండే.
హుహు. ఓకే. అంటే మీరు చిన్నప్పటి నుంచి రిచ్ ఫ్యామిలీ సార్?
అట్లా వాళ్ళ రిచ్ ఏం లేదు, అంత కష్టపడి వచ్చిన వాళ్ళం, రిచ్ ఏం లేదు.
ఓహ్!
నేను హార్డ్ వర్క్ చేసే ఒక్కో మెట్టు ఎక్కుంటూ వచ్చిన నేను.
ఓహో!
అంత కష్టము, అంత హార్డు. ఏదైనా ఒక పట్ ఆర్టీసీ డ్రైవర్ ఉండేది.
డాడీ ఏం చేసేవాళ్ళు సార్? ఓహ్! అమ్మో! గ్రేట్ సార్ అసలు.
కానీ ఏదైనా హార్డ్ వర్క్ చేసుకుంటూ వస్తేనే సక్సెస్ మనిషి.
సక్సెస్ అయితారు.
అందుగురించి మనం ఒక పొజిషన్ రావాలంటే ఎంతో కష్టం ఉంటుంది దాని వెనుక, ఉట్టిగానే రాదు.
అవును. రాదు.
బెంగళూరు టాంచి నైట్ నైట్ అయిపోతుంది.
<chuckles> అంతే కదా!
అదే అట్లా అది ఇరవై ఏళ్ళ కోరిక. అంటే మంచిగా ఇల్లు కట్టి మంచిగా ఉండాలంటే అంత కష్ట హార్డ్ వర్క్ చేస్తేనే మనం ఒక స్థాయి రాగలుగుతాం.
ఆ! హ్మ్. ఓకే. అయితే డాడీ ఆర్టీసీ డ్రైవర్ కదా సార్? సో మీది ప్రాపర్ ఎక్కడైనా?
హైదరాబాద్ తాత ముత్తాతలంతా హైదరాబాద్.
హైదరాబాద్. ఎక్కడ ఏ ఏరియాలో ఉండేది?
ఇదే
అయ్ ఇదే ఏరియాలో ఉండేవాళ్ళు. సో మరి ఫస్ట్ మీకు అంటే ఆర్టీసీ డ్రైవర్ అంటే కొంచెం తక్కువే ఉంటది అమౌంట్.
నాలుగు వేలే అప్పుడు, నాలుగు వేలు అది మన నాలుగు వేలని ఇల్లు నడిపేయాలి, మళ్ళీ చిట్టీలు కట్టాలి.
నాలుగు వేలు. హ్మ్.
అప్పుడు చాలా అది నాలుగు వేలు అంటే ఓ నలభై వేలు అనుకో అప్పుడు.
<chuckles> ఆ!
ఇప్పుడు ఫార్టీ థౌసండ్.
అవును సార్. అయితే మరి ఇంత రియల్ ఎస్టేట్‌కి ఎలా వచ్చారు సార్? ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఆలోచన అంటే ఇప్పుడు మా ఫాదర్ చాలా కష్టపడుతుండే, అది ఆడవాడికి అవుతుండే.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఏదో చెయ్యాలి, మనం ఏదో సాధించాలి.
ఓకే.
సాధించాలంటే అప్పుడు కేసెస్ బాగా అయినాయి.
చిన్నప్పటి నుంచే పట్టుదల.
చిన్న పట్టుదలలో అన్ని కేసులు జైల్లో అయినాయి. ఇప్పుడు
కేసులు కూడా ఉన్నాయా? ఎలాంటి కేసులు సార్? కొట్టినయి అంతా రౌడీయిజం చేసినాయా?
కొట్టినాయి, ఏమంటారు కొట్టినాయి, అవి కేసెస్ అయినాయి అప్పుడు. ఇక దాని తర్వాత మళ్ళీ మన మారిపోయి మనం ఇది కేసులు ఇవే కాదు, మంచిగా ఉండి మనం ఒక సక్సెస్ పొందాలంటే మనం చూసి వంద మంది తయారు కావాలి మనలాగా.
హ్మ్. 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 ఓకే.
యూత్ చాలా ఫాలో చేస్తారు కదా, అరే అన్నలాగా మనం మంచి ఇల్లు కట్టుకోవాలి, కారు కొను, అట్లా ఉండాలి. ఒకటి మనం కొత్త రూపం చూపెట్టాలి ప్రజలకు, యూత్ పిల్లలకి అనేసి పట్టుదలతోటి కట్టడం జరిగింది.
హ్మ్. ఓకే.
అంటే చాలా ఉట్టిగానే కట్టంగానే అయిపోదు, ఎంతో హార్డ్ వర్క్ చేస్తేనే మనం ఒక పొజిషన్ రాగలం.
కష్టం. అవును. ఓకే. ఓకే. ఫస్ట్ రియల్ ఎస్టేట్‌కెళ్ళిన ఎక్కడ సార్? ఎక్కడ స్టార్ట్ చేశారు? అంటే ఏ దాంతో బిజినెస్ డబ్బులు ఎలా వచ్చినాయి మీకు మరి?
రియల్ ఎస్టేట్ అంటే కొట్ట వంద గజాలు ఉండే స్థలము కొనడము, దానిలో ఒక లక్ష రూపాయలకు కొన్నా, దానికి ఒక రెండు లక్షలు ఎక్కువ వచ్చింది.
హ్మ్. హ్మ్.
Two Lakhs one మంత్లో టూ ల్యాక్స్ ఎక్కువ వచ్చింది.
okay. ఓహ్! హుహు.
దాని తర్వాత వేరే మళ్ళీ ఒక ఇరవై లక్షలు పెట్టి కొన్నాం, ఇరవైకి ఇరవై వచ్చింది.
హ్మ్. అంటే ఫస్ట్ లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్?
అంటే దాని రేటు కూడా ఇప్పుడు ఇరవై లక్షలు ఆడ ముప్పై లక్షలు పోతుంది స్థలం.
హ్మ్.
మనం తక్కువలో ఇరవై లక్షలు కొన్నాం అనుకో, మనం నలభై లక్షలకు అమ్ముకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. డబల్.
అంటే డబుల్.
డబల్.
నీకు రెండు నెలల్లో అదే బిజినెస్ అంతే.
అంతే కదా!
సింపుల్ కాదు, పెట్టుబడి పెట్టాలి.
ఆ!
నువ్వు వంద గజాలు వంద లక్ష రూపాయలు ఉంటే లక్షకి లక్ష వస్తుంది.
ఆ! అంతే.
అది ఈజీ. అంటే స్థలంలో పెడితే మోసపోము, కొనేటప్పుడు జాగ్రత్త కొనాలి.
హ్మ్. అవును.
మా అసంటోళ్ళు కాదు, మీ అసంటోళ్ళు ప్రాబ్లం కాదు.
హ్మ్. మా అసంటోళ్ళు చాలా మంది రైతునే ఉంటారు సార్. మేము కూడా కొన్నాం అంతా.
అది అది జర చూసి జర జెన్యున్గా ఉంటే జర చూసి కొనడం.
హ్మ్. ఎక్కడ సార్? ఎక్కడ నమ్ముతుంది సార్? రియల్ ఎస్టేట్ నమ్మటం కూడా లేదు సార్.
లేదు కొనొచ్చు రియల్ ఎస్టేట్.
ఒక్క
ఇప్పుడు దాంట్లో ఇప్పుడు మీరు డబ్బులు ఉంటే వాళ్ళకి వీళ్ళకి పైసలు ఇచ్చారు అనుకో, వాళ్ళు ముంచేస్తారు.
కొనొచ్చు బట్ కానీ నమ్మి లేకుండా పోతుంది. హ్మ్. అవును.
ఆ కేసులే నాకు ఎక్కువ వస్తుంది.
అవునా?
ఒకళ్ళు యాభై లక్షలు ఇచ్చారు, ఐదు కోట్లు ఇచ్చారు, మళ్ళీ కట్టని ఇయ్యరు వాళ్ళు.
ఆ! ఓకే. ఓకే.
దీనికన్నా బెస్ట్ ఎవరికైనా ఫైనాన్స్కి ఇచ్చినా ఇవన్నీ ఇయ్యొద్దు.
హ్మ్.
నీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే ఒక యాభై యాభై కిలోమీటర్లు కొనేసేసి వదిలేసి ఒక వంద గజాలు ఒక సంవత్సరం తర్వాత అమ్ము, నీకు లక్షకి లక్ష వచ్చేస్తుంది.
ఓకే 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 అలా స్టార్ట్ చేశారు real estate వల్ల ఇంత స్థాయికి వచ్చారు.
ఆటోమేటిక్ పెరిగిపోతుంది. ఇప్పుడు చూడు, లక్ష రూపాయల గజం అయ్యింది, లక్ష రూపాయలు గోల్డ్ బి లక్ష రూపాయలు అయింది.
ఉమ్, అవును.